హలో చిన్నాడు, ఎవరిచ్చారమ్మది?
పెద్దమ్మ.
ఎక్కడికి వెళ్ళావు నువ్వు ఇప్పుడు?
తిరుపతి.
భోంచేసావా? ఎవరు కొన్నారా ఇవన్నీ నీకు?
పెద్దమ్మ.
ఏం కొన్నారు?
టీ పూలు క డబల్ పెన్ ఎం
ఆ, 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 ఆ. జేమ్స్
కూరంటారు
గోరింటకాలు.
పెన్సిల్ పెన్
ఉమ్. అయ్యి బాబోయ్, నచ్చినాయా నీకు?
బుక్.
డ్రెస్ నచ్చిందా?
నచ్చింది.
నచ్చిందా? బోధన్నావా మరి అక్కడ?
N
ఉమ్, hi చెప్పు అందరికి.
I
hi. చేతులు చూపించు, చేతులు చూపించు. Very good,
P
sweet. తాంబూలం ఇచ్చుకుందా? తాంబూలం ఇచ్చుకుందా ఇవాళ? కుమారి పూజ చేయించుకుందా అక్కడికి వెళ్ళి? ఆ. సరే అయితే బాయ్ చెప్పే మరి అందరికీ.
ఫైవ్.